Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
YSR Congress party ఆవిర్భావ దినోత్సవాన్ని నియోజకవర్గ కేంద్రమైన Darsi లో మంగళవారం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని పొదిలి రోడ్లో గల పార్టీ కార్యాలయ ఆవరణలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ సమక్షంలో వారి తనయుడు, Darsi మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పార్టీ జెండాను ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. 14 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి వారి సంక్షేమం కోసం కృషి చేస్తుందని శివప్రసాద్ రెడ్డి కొనియాడారు.
గలగల నవ్వుల రేడుర మా జగన్, కళకళ కాంతుల రాజుర మా జగన్. గలగల నవ్వుల రేడుర మా జగన్, కళకళ కాంతుల రాజుర మా జగన్. ముచ్చటైన పాలనేర మా జగన్, మూడు ప్రాంతాల ప్రగతేర మా జగన్. అభివృద్ధికి మారు పేరు మా జగన్, ఆంధ్రుల అన్నదాత అంటేనే మా జగన్. జయ హో మా జగనన్నని కదిలింది రాజనం. జయ హో మా జగన్.
Like, share, subscribe, and get notification.